Sir good morning sir.
Good morning sir.
Sir sir మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవునండి.
మీరేనా సార్ ల్యాండ్ ఓనరు?
అవునండి.
ఓకే. ఈ ల్యాండ్ మీరు కొన్నారా లేకపోతే మీ పిత్రార్జితం ల్యాండా సార్ ఇది?
మా పిత్రార్జితం అండి.
మీ పిత్రార్జితమే.
అవునండి.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీ హ్యాండర్లో ఉంది ల్యాండ్?
నేను అప్పుడు నా చిన్నప్పటి నుంచి నుంచి మా నాన్నగారు దా దగ్గర మా నాన్నగారు కొన్నారండి కొంత. మా తాతగారి ద్వారా మొత్తం ఐదు ఎకరాలు పెట్టండి అది టోటల్గా.
ఓకే.
దాంట్లో రెండు ఎకరాలు మా తాతయ్య గారు ఇచ్చారు, మూడు ఎకరాలు మా నాన్నగారు కొన్నారు.
ఓకే, టోటల్ మొత్తం ఐదు ఎకరాలు టోటల్.
ఐదు ఎకరాలండి.
సార్ ఈ ఐదు ఎకరాలు ఒకటే బిట్ ఉందా లేకపోతే విడివిడిగా ఉందా సార్?
లేదండి, ఒకటే బిట్టండి, ఏక బిట్టు.
ఓకే. ఈ ఐదు ఎకరాలకి చుట్టూ ఫెన్సింగ్ ఉందా సార్?
చుట్టూ ఫెన్సింగ్ అంటే తూర్పు పడమరకి ఫెన్సింగ్ ఉంటుంది సార్.
తూర్పు పడమర ఫెన్సింగ్ ఉంది.
అవునండి. దక్షిణం అయితే ఏటుగట్టు ఉంటుందండి, ఏటుగట్టుకు ఆనుకుని ఉంటుందండి.
ఓకే. ఏటిగట్టు అంటే వాటర్ ఎప్పుడు వస్తాయా?
ఆ వరదలు ఎప్పుడైనా వచ్చిన ఫుల్గా వరదలు వచ్చినప్పుడు మాత్రం వచ్చి అలా వెళ్ళిపోతాయండి, అంతే తప్ప దీంట్లో వరదలు నిలబడేది ఏమి ఉండదండి. జస్ట్ ఏదో వచ్చినా
నేను నేనేది వరదలు కదా సార్, వాటర్ వాటర్
వాటర్ ఉండదండి, వాటర్ అనేది ఉండదండి.
ఓకే సరే సార్, ఇప్పుడు ఈ ఐదు ఎకరాల ల్యాండ్లో బోర్లు ఉన్నాయా?
బోర్ అంటే హ్యాండ్ పైప్ ఉంది సార్. మాకు కాల కెనాల్ ఫెసిలిటీ ఉందండి.
Hand pipe.
ఏటుగట్టుకుని ఆనుకుని కెనాల్ ఉంది, ఆ కెనాల్ వాటర్ యూజ్ చేసుకుంటున్నాం.
ఓకే. ఇప్పుడు ఈ కెనాల్ వాటర్ ఎప్పుడు వస్తాయి సార్ మనకి? ఎప్పుడు ఎనీ టైం వాటర్ ఉంటాయా?
ఎప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుందండి మనకి. సమ్మర్ సమ్మర్ దాటిన తర్వాత వన్ మంత్ మాత్రం కట్టేస్తారండి, అంతే.
ఓకే, సమ్మర్ దాటిన తర్వాత వన్ మంత్ మటుకు వాటర్ కట్ చేస్తారు.
వాటర్ కట్ చేస్తారండి. అది ధవళేశ్వరం వాటర్ వస్తుందండి.
ఓకే. అంటే సంవత్స అంటే సంవత్సరా అంటే సంవత్సరానికి ఒక నెల ఒక నెల వాటర్ ఉండవు, మిగతా మిగతా పదకొండు నెలల మటుకు వాటర్ ఉంటాయి.
పెద్ద కాలువ అండి, కాలువ కెనాల్ పెద్దది. సంవత్సరం అంతా సంవత్సరం ఉంటుంది. అవునండి.
Okay, very good sir. ఇక్కడ ఈ ల్యాండ్కి ప్రాజెక్టులు ఏమైనా ఉన్నాయా సార్?
సారీ,
ప్రాజెక్టులు ప్రాజెక్టులు ఏమైనా ఉన్నాయా? వాటర్ ప్రాజెక్టులు
వాటర్ ప్రాజెక్టులు ఏం లేదు సార్.
ప్రాజెక్టులు కాలువలు ఉన్నాయి. కాలువల పేరేంటి సార్ అవి?
కాలువ అంటే ఈ ధవళేశ్వరంది వస్తుందండి.
ఆహా, ఓకే.
అంటే ఈ చేలుకి అవి ఉపయోగపడుతుంది కదా సార్. మేము మాకు వరి చేలు ఉంటాయండి ఎక్కువ, వరి చేలు కొబ్బరి తోటలేనండి. అందుకని చెప్పేసి ఈ కెనాల్ ఎప్పటి నుంచో ఉందండి, మేము పుట్టలేదు.
ఓకే.
మన కాటన్ దొరగారు కట్టించింది, కట్టి తవ్వించింది కాలువలు అవి.
ఆహా, sir sir okay okay sir, very good.
okay,
So రెండు వైపులు అయితే ఫెన్సింగ్ ఉంది ఈ ల్యాండ్కి,
రెండు వైపులా ఫెన్సింగ్ ఉందండి మనకి.
రెండు వైపులు ఫెన్సింగ్ ఉంది.
మా తోటలో నుంచి మా తోటలో మన తోటలోకి దిగడానికి ఏటుగట్టు నుంచే దారి డైరెక్ట్, ఇంకా ఎవరి వేరెవరి దాంట్లో నుంచి వెళ్ళాల్సిన పని అయితే లేదు.
ఏటుగట్టు నుంచి దారి. ఓకే ఓకే సార్, ఇప్పుడు మన చెప్పండి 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 సార్ చెప్పండి.
నెక్స్ట్ అండి రో రోడ్ రోడ్డు కూడా శాంక్షన్ అయ్యి ఉంది సార్. యాక్చువల్గా అయితే ఏటుగట్టు మట్టి రోడ్డు, కానీ రోడ్డు శాంక్షన్ అయ్యి ఉంది. గవర్నమెంట్ లాస్ట్ టైం కొంచెం గవర్నమెంట్ దాన్ని తీసుకోలేదు, వేయలేదు, వేస్తారండి ఫర్దర్గా.
ఓకే.
ఈ మాకు మెయిన్ రోడ్డుకి దగ్గర దగ్గర ఒక పర్లాంగ్ ఒక పర్లాంగ్ అంటే వన్ థౌజండ్ ఫీట్, అంటే థౌజండ్ ఫీట్ కూడా కాదులేండి, near about five hundred feet ఎంతో వెళ్తే సరిపోతుంది. ఒక పర్లాంగ్ అండి అంత దూరం.
ఓకే సార్. ఇప్పుడు మన ఈ ల్యాండ్ కానించి తార్ రోడ్డు ఎన్ని కిలోమీటర్ ఉంటుంది సార్? మట్టి రోడ్డు తార్ మన ల్యాండ్ కానించి తార్ రోడ్డుకి ఎన్ని కిలోమీటర్ ప్రజెంట్ ఇప్పుడు?
అదే అండి, five five hundred fee feets అండి, అంతకు మించి ఏం లేదండి, అంతే అండి.
అంతే, ఐదు వందల మీటర్లు. సో ఈ ఐదు వందల మీటర్ కూడా ఆల్రెడీ తార్ రోడ్డు శాంక్షన్ అయ్యింది, వేస్తారు.
అవునండి.
Okay, no problem sir. Sir ఇప్పుడు మెయిన్ గేట్ ఉందా మన దానికి?
ఆ గేట్ అంటే అటు ఇటు పోల్స్ వేసాం సార్, గేట్ బుక్ చేశానండి, ఇంకా ఫిట్ చేయలేదండి.
Okay, no problem. Book చేశారు, ఇంకా ఫిక్స్ చేయలేదు మీరు ఇంకా.
అంతే అండి.
ఓకే సార్, ఇప్పుడు ఈ ఈ ల్యాండ్లో ఫామ్ హౌస్, షెడ్లు కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయా సార్?
అలాంటివి ఏం లేవు సార్,
షెడ్లు గిడ్లు ఏమి లేవు.
ఏం లేవండి.
ఇప్పుడు ఈ కొబ్బరి తోట, ఇప్పుడు ఇప్పుడు ఈ ఐదు ఎకరాల ల్యాండ్లో ఏమేమి పంటలు వేస్తున్నాయి ప్రజెంట్?
ప్రజెంట్ అయితే మేము ఏమీ వేయలేదు సార్, యాక్చువల్గా అంతా కొబ్బరి తోట మీదే రన్ చేస్తున్నామండి.
ఓకే, ఈ ఐదు ఎకరాలు మొత్తం కొబ్బరి తోటనే.
వేసుకో అంటే వేసుకోవాలంటే అరటి అరటి తోట అవి వేసుకోవచ్చు సార్,
ప్రజ ప్రజెంట్ అయితే మటుకు ఈ ఐదు ఎకరాలు మొత్తం కొబ్బరి తోటే.
కొబ్బరి తోట అండి.
ఉదాహరణకి ఈ ఐదు ఎకరాల కొబ్బరి తోటలో ఎన్ని చెట్లు ఉండొచ్చు కొబ్బరి చెట్లు? ఉదాహరణకి
టోటల్గా వచ్చి ఐదు ఏడు ముప్పై మూడు వందల యాభై నాలుగు వందల చెట్టు ఉంటుంది సార్.
నాలుగు వందల చెట్లు ఉంటాయి.
అంటే నాలుగు వందల చెట్టు ఉంటుందండి. అంటే కొబ్బరి మొక్క అవి ఉన్నాయి సార్ ఇంకా మొన్న లీటర్
ఓకే సార్, ఇప్పుడు మీరు ఈ ల్యాండ్ కౌలుకి ఇచ్చారా లేకపోతే మీరే చేసుకుంటున్నారా?
సొంత సొంతంగా చేసుకుంటున్నాను.
సొంతగా చేసుకుంటారు. ఒక సంవత్సరానికి ఈ ల్యాండ్ మీద మీకు ఎంత ఆదాయం వస్తుంటుంది?
యాక్చువల్గా అయితే మంత్లీ మన ట్వెల్వ్ మంత్స్కి ఒకసారి, మంత్లీ ఒకసారి తీసుకునేవాళ్ళం సార్. ఇప్పుడైతే టూ మంత్స్కి ఒకసారి తీస్తాము. నియర్ అబౌట్ మన ఒకసారికి వచ్చేసి ఫైవ్ థౌజండ్ నుంచి అలా వచ్చిందండి. ఇప్పుడైతే ఈల్డింగ్ తక్కువగా ఉంది లాస్ట్ ఇయర్ అంతా.
అవును.
లాస్ట్ టైం తీసినప్పుడు నేను మూడు వేలు పడ్డదండి నాకు కొబ్బరికాయ.
ఓకే, అంటే యావరేజ్ మీద సంవత్సరానికి ఎంత రావచ్చు ఆదాయం మనకి?
ఆరు మూడు పద్దెనిమిది లక్షలు, ఐ ఐదు లక్షల దాకా రావచ్చు సార్.
ఓకే, సంవత్సరానికి ఐదు లక్ష సంవత్సరానికి ఐదు లక్షల వరకు.
అమ్మో అంటే రేటుని బట్టి బేస్ చేసుకుని ఉంటుంది సార్.
అదే అర్థమే సార్. ప్రజెంట్ అయితే ఐదు లక్షలు వస్తుంది, రేటు పెరిగితే ఐదు ఆరు లక్షలు రావచ్చు, పది రావచ్చు, ఎంతైనా రావచ్చు, చెప్పేది కదా మనం అది.
అంటే నీ అలా అని కాదు సార్, యాక్చువల్గా అయితే ఒక్క నిమిషం సార్, నేను క్యాలిక్యులేట్ చేసి చెప్పాలంటే అంతే అండి, నియర్ అబౌట్ దగ్గర దగ్గరగా ఐదు లక్షల దాకా వస్తుంది.
ఐదు లక్షలు రావచ్చు, రేటు పెరిగితే ఎక్కువ రావచ్చు.
అవును, ఎక్కువ రావచ్చు.
ఇప్పుడు పోయిన సమ పోయిన మొన్న ఈ సమ్మర్లో వచ్చేలోపు ఒక్కొక్క ఏరియాలో వచ్చేలోపు ఒక కొబ్బరి కొబ్బరి బోండ తొంభై రూపాయలు పలికింది.
అవునండి.
హైదరాబాద్లో అయితే నూట ఇరవై రూపాయలు కొబ్బరి బోండ హైదరాబాద్లో అయితే.
అవునండి అవునండి
అంటే అట్లా ఇట్లా రేట్లు పెరిగితే పెరుగుతుంది కూడా, చెప్పలేము.
అవునండి.
ఓకే సార్, మనము మనము చేసుకుంటే మనకి ఐదు నుంచి పది లక్షల వరకు ఎంత వస్తుంది మనకి? Okay right.
అంటే మాకు కొబ్బరి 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 బొండానికి పని చేస్తారు అది. కొబ్బరి బొండం తీయం సార్, అంతా కొబ్బరికాయే.
ఓకే, అంత కొబ్బరికాయనా?
అంతా కొబ్బరికాయ. కొబ్బరి బొండానికి అయితే ఏలూరు సైడ్ అటు సైడ్ తీస్తారండి, వెస్ట్ గోదావరి తీస్తారు. మరి ఈస్ట్ గోదావరిలో బ్రహ్మాండం కొబ్బరికాయ తీస్తామండి.
అచ్చా, మీరు ఓన్లీ కొబ్బరికాయ తీస్తారు. అచ్చా అచ్చా అర్థమైంది. Okay okay
మేము కొబ్బరికాయ తీసి నెక్స్ట్ ఏంటంటే ఈల్డింగ్ అంటే దాన్ని తయారు చేసి కుడికాయ కూడా తయారు చేస్తూ ఉంటాం.
okay sir, I'm understand. But నేనేమన్నానంటే మీరు కాకుండా మీ దగ్గర నేను నేను మీ ల్యాండ్ లీజు తీసుకున్నాను అనుకోండి, ఈ ఐదు ఎకరాలకి ఎంత లీజు ఇవ్వచ్చు?
అవునండి. ఐదు ఎకరాలకి వచ్చి ఎకరానికి వచ్చి ముప్పై వేలు ఇస్తారు సార్.
ఐదు మూల పదిహేను, లక్ష యాభై వేలు సంవత్సరానికి లీజు ఇవ్వచ్చు.
అవునండి.
అంటే మన దగ్గర కొనే వాళ్ళు మొత్తము లోకల్ వాళ్ళు కావచ్చు, నాన్ లోకల్ కావచ్చు సార్. కొందరు ఏం చేస్తారంటే కొనేసేసి లీజుకి ఇచ్చిపోతుంటారు.
అవునండి.
అందుకని అంటే నేను ఎందుకు అడుగుతున్నా అంటే క్లా క్లియర్గా మన సబ్స్క్రైబర్స్కి అర్థం కావాలని చెప్పేసి మీ మాటల్లో వాళ్ళకి అర్థం కావాలండి.
ఎకరానికి వచ్చి ముప్పై వేలు ఇస్తారు సార్. అవునండి, తప్పేం కాదు సార్, తప్పేం లేదండి, ఖచ్చితంగా చెప్పాలి, నేను ఖచ్చితంగా కూడా చెప్పాలి.
అంటే ఇప్పుడు కొందరు ఏం చేస్తారంటే సార్, ల్యాండ్ తీసుకొని లీజుకి ఇచ్చిపోతారు. వాళ్ళకు ఒక ఐడియా కొరకు, అంటే మన ఈ ల్యాండ్ నేను తీసుకుంటే నాకు సంవత్సరానికి లక్ష యాభై వేలు నాకు లీజుకు రావచ్చు.
అవునండి.
ఓకేనా సార్?
అవునండి.
రైట్. ఇప్పుడు ఈ ఈ ల్యాండ్ బోర్లు అయితే లేవు దీంట్లో, ఓకేనా సార్?
బో బోర్లు అయితే లేవు సార్, కానీ బోర్ వేయించుకోవచ్చండి.
బోరే
వాటర్ ఫిఫ్టీ ఫీట్స్లో ఫిఫ్టీ ఫీట్స్లో పడిపోతుందండి వాటర్.
అచ్చా, బోర్ వేస్తే యాభై అడుగుల్లోనే వాటర్ పడుతుంది.
యాభై అడుగుల్లో వచ్చేస్తుందండి వాటర్.
ఓకే, అంటే మనకైతే బోర్ అయితే అవసరం లేదు, ఎందుకంటే పక్కన ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు వాటర్ ఉంది కాబట్టి మనకైతే బోర్ అవసరం లేదు.
అవునండి. అవును సార్, అవును సార్,
బోర్ అయితే వాటర్ పడతాయి కానీ బోర్ అయితే మనకు అవసరం లేదు, ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ ఉంది కాబట్టి.
అవునండి.
ఓకే, మన ల్యాండ్లో కరెంట్ ఉందా సార్?
కరెంట్ పోల్స్ ఉన్నాయి సార్, కరెంట్ అయితే లేదు సార్, మేము పెట్టించలేదండి.
మరి కరెంట్ అంటే నాకు తెలియక అడుగుతున్నా, కరెంట్ లేనప్పుడు ఈ వాటర్ ఎలా మనం యూజ్ చేసుకుంటాము?
Engine sir, diesel engine.
Diesel engineering.
అవునండి.
Okay okay, diesel engine.
లేదు అంటే అంటే మాకు మాకు అవతల వైపునే చెరువులు ఉన్నాయి సార్.
ఓకే, ఏం చెరువులు సార్? రొయ్యల చెరువులా?
రొయ్యల చెరువులు అండి.
ఓకే
ఆ చెరువులు అంటే మాకు ఇంచుమించు వంద అడుగుల డిస్టెన్స్లో రొయ్యల చెరువులు ఉన్నాయండి. వాళ్ళకి twenty four hours current ఉంటుందండి.
okay, ఆహా, ఓకే, వెరీ గుడ్.
వాళ్ళు కాలువ వాటర్ తోడుకుంటూ ఉంటారు, దాంతో పాటు మాకు పెట్టేస్తూ ఉంటారు.
అచ్చా అచ్చా, అందువలన వాటర్
ఎవరైనా కొనుక్కు ఎవరైనా కొనుక్కున్నా కూడా వాళ్ళకి అబ్జెక్షన్ ఏం పెట్టరండి.
ఓకే, సో అందువల్ల మనకి కరెంటు కూడా మనకు అవసరం లేదు.
లేదండి,
ఒక కరెంటు మనకు కావాలని వేయించుకుంటే ఎన్ని పోల్స్ వేసుకోవాల్సి వస్తుంది అక్కడి నుంచి ఇక్కడ వరకు?
అసలు పోల్స్ వేసుకోవాల్సిన పని లేదు సార్, ఆల్రెడీ పోల్స్ వేసే ఉన్నాయి సార్.
అవునా? అంటే అంటే కరెంట్ లైన్ లాక్కోవడం అంతే.
లైన్ లాక్కోవడమేనండి.
Okay, very good. ఆ కరెంటు లైన్ ఆ కరెంటు లైన్ లాగాలంటే ఎంత ఖర్చు అవుతుంది?
అంటే యాక్చువల్ వేరే కరెంట్ లైన్ లాగాలంటే మహా అయితే పదిహేను వేలు ఇరవై వేలు అయిపోతుంది సార్.
అంతేనా?
అంతేనండి.
ఓకే, అది పెద్ద చిన్న అది పెద్ద విషయం ఏం కాదు.
అవునండి.
సో వాటర్కి ఇబ్బంది ఏం లేదు, వాటర్కి ఇబ్బంది ఏం లేదు. బోర్ వేస్తే హండ్రెడ్ పర్సెంట్ వాటర్ పడుతుంది. మనం బోర్ వేసుకోకపోయినా కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ కాలువ వాటర్ ఉన్నవి, కరెంట్ ఉన్నది. ఓకే, సో ఐదు వందల మీటర్లు తార్ రోడ్డు ఉంది.
అవునండి.
ఈ తార్ రోడ్డు కూడా ఆల్రెడీ శాంక్షన్ అయ్యి ఉన్నది.
అవునండి.
Okay, no problem. ఈ ల్యాండు ఈ ల్యాండ్ మీ డాక్యుమెంట్ మొత్తం మీ పేరుతోనే ఉందా సార్?
అంటే మా సిస్టర్ పేరున ఒక ఎకరన్నర ఉంది సార్.
మీ సిస్టర్ పేరు, ఓన్ సిస్టరా సార్?
అవునండి, మేము కట్నం కింద ఇచ్చాము.
ఓకే.
అది నేనే నేను తీసుకుని నేను నెలకు సంవత్సరానికి వచ్చి ముప్పై వేలు ఇచ్చేస్తూ ఉంటాను మా సిస్టర్కి.
ఆహా, ఓకే
వాళ్ళు కూడా సేల్ చేయడానికి అటువంటి అభ్యంతరం లేదు.
ఓకే. వాళ్ళు వచ్చి చేస్తారు కదా, ఇబ్బంది లేదు కదా రిజిస్ట్రేషను?
చేస్తారండి, అటువంటి అభ్యంతరం లేదు.
ఓకే. అంటే మీది మీ పేరుతో మూడున్నర ఎకరం ఉంది, మీ సిస్టర్తో ఒకటిన్నర ఎకరం ఉంది.
అవునండి అవునండి
ఓకే, మీ సిస్టర్ వచ్చి రిజిస్ట్రేషన్ చేస్తారు, మీరు రిజిస్ట్రేషన్ చేస్తారు, ఎటువంటి ఇబ్బంది లేదు.
అవునండి, ఇబ్బంది ఏం లేదండి.
Okay sir, no problem. ఇప్పుడు వన్ బై ఫోర్త్ అమౌంట్ కడితే మీరు రిజిస్ట్రేషన్కి ఎన్ని రోజులు టైం ఇస్తారు?
వన్ బై ఫోర్త్ అంటే యాక్చువల్గా త్రీ మంత్స్ టైం పెట్టుకుంటారు కదా సార్.
అవును అవును, మూడు నెలలు పెట్టుకుంటారు.
అంతే అంతే మూడు నెలలు పెట్టుకుంటారు.
కొంచెం పెద్ద అమౌంట్ అయితే నాలుగు నెలలు పెట్టుకుంటారు. అంటే మనకి ల్యాండ్ కొనే వ్యక్తికి అండర్స్టాండ్ బట్టి ఉంటుంది సార్.
అవునండి
ఓకే, సో త్రీ మంత్స్ కాకపోతే కొంచెం ఒక నెల డేట్కి ఇస్తారు మీరు, ఓకేనా?
అవునండి అవునండి.
Okay, no problem sir. Sir ఇప్పుడు ఈ ల్యాండ్ పాస్ పుస్తకాలు ఉన్నాయా?
పాస్బుక్స్ ఉన్నాయి సార్.
ఓకే, మీ సిస్టర్కి ఒకటిన్నర ఎకరానికి పాస్బుక్ ఉంది, మీకు మూడున్నర ఎకరానికి పాస్బుక్ ఉంది.
ఉంది sir.
Okay, no problem. మీరు రైతు బంధు కానీ లేకపోతే మార్ట్గేజ్ లోన్ కానీ ఏమైనా తీసుకున్నారా ఈ ల్యాండ్ మీద?
మార్ట్గేజ్ సొ సొసైటీ లోన్ ఒకటి ఉందండి సార్.
సొసైటీ లోన్ అంటే మీ
దాన్ని మేము వీళ్ళకి ఇచ్చిన తర్వాత క్లియర్ చేసేసి వెంటనే ఇచ్చేస్తాం వన్ వీక్లో.
Okay, no problem. Okay, మీరు ఎంత తీసుకున్నారు?
నేనైతే ఇరవై లక్షలు తీసుకున్నాను సార్.
ఓకే, మీ సిస్టర్ గారు ఏమైనా తీసుకున్నారా?
అంటే నాకు near about six and half acres ఉందండి టోటల్గా.
ఓకే,
దాని మీద నేను అలా తీసుకున్నానండి. మా సిస్టర్ వాళ్ళు త్రీ ల్యాక్సే తీసుకున్నారండి.
ఆహా, అచ్చా అచ్చా, అర్థమైంది. మీ సిస్టర్ వాళ్ళు త్రీ ల్యాక్స్ తీసుకున్నారు.
అది అవునండి.
ఓకే, మీకు ఈ ల్యాండ్ కాకుండా వేరే దగ్గర కూడా కొంత ల్యాండ్ ఉంది, ఆ మొత్తం కలిపి మీరు ట్వంటీ ల్యాక్స్ తీసుకున్నారు మీరు.
ఉన్నదండి. అవునండి అవునండి.
Okay, I'm understand sir. But ఈ ల్యాండ్ వచ్చేలోపు ఏ జిల్లా వస్తుంది? జిల్లా కోనసీమ జిల్లా అంటే ఏంటి అంటే నాకు తెలుసు, మన సబ్స్క్రైబర్స్కి అర్థం కావాలి కదా.
కోనసీమ జిల్లా అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే ఈస్ట్ గోదావరిలో కోనసీమ జిల్లా డిస్ట్రిక్ట్ వేరేగా సెపరేట్ చేశారు కదండి, దాంట్లో వస్తుందండి.
సారీ, మళ్ళీ చెప్పండి సార్.
తూర్పుగోదావరి జిల్లాలో
ఈస్ట్ గోదావరి జిల్లాలో. ఓకే,
కోనసీమ జిల్లాని వేరు చేశారు కదండి, దాంట్లోకి వస్తుందండి.
అవును చేశారు, అవును అవును.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా.
అంటే ఆ జిల్లాని, ఆ సిటీని ఏమంటారు? సిటీని
సిటీ అంటే మాకు మెయిన్ టౌన్ మెయిన్ అయితే అమలాపురం సార్.
అమలాపురం. ఓకే ఓకే
అవును అవునండి. అమలాపురానికి మాకు పన్నెండు కిలోమీటర్లు అండి.
ఓకే. ఇది ఏ మండలం?
మాది పాసర్లపూడి అండి.
ఓకే, మండలం ఏ మండలం కింద వస్తుంది ఈ ల్యాండ్?
పాసర్లపూడి అండి మాది. మామిడి మామిడి కుదురు మండలం అండి.
మామిడి
మామిడి కుదురు మండలం.
మామిడి కుదురు మండలం.
అవునండి.
ఓకే, ఏ విలేజ్ కింద వస్తుంది సార్?
పాసర్లపూడి అండి, పాసర్లపూడి విలేజ్.
పా పాచర్లపూడి.
అవునండి.
ఓకే, జిల్లా జిల్లా హెడ్ క్వార్టర్ నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
ప పన్నెండు కిలోమీటర్లు అండి.
జిల్లా నుండి.
అవునండి.
ఓకే, మండలం నుండి
జిల్లా హెడ్ క్వార్టర్ మండలం నుండి అయితే టూ కిలోమీటర్స్ అండి.
two kilometres. Okay okay, very good sir. మండలం నుంచి రెండు కిలోమీటర్ వస్తుంది, జిల్లా నుండి పన్నెండు కిలోమీటర్ వస్తుంది.
అవునండి.
Very good sir. మీకు ఈ ల్యాండ్కి మీకు సిటీకి ఏ దగ్గర వస్తుంది? సిటీకి ఏ సిటీ దగ్గర వస్తుంది మీకు?
సిటీ అంటే మాకు సిటీస్ అయితే రాజమండ్రి, కాకినాడ ఇటు సైడ్ ఉంటుంది సార్, భీమవరం ఇవన్నీ.
ఓకే, ఇప్పుడు అమలాపురం ఉన్నారు కదా, అమలాపురానికి మీకు ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
పన్నెండు కిలోమీటర్లే సార్.
ఓకే, అమలాపురం అమలా అమలాపురం జిల్లాని ఇప్పుడు?
అమలాపురం జిల్లా, అమలాపురం కాదు, అంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అండి అది.
Okay, district head headquarter Amalapuram.
అవునండి.
ఓకే, పన్నెండు కిలోమీటర్ వస్తుంది.
అవునండి.
కాకినాడ నుంచి ఈ ల్యాండ్ ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
సెవెంటీ కిలోమీటర్స్ అండి.
డెబ్బయా? సెవెంటీ, డెబ్బై.
అవునండి.
ఓకే, రాజమండ్రి నుండి ఈ ల్యాండ్ ఈ రాజమండ్రి నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
రాజమండ్రి నుంచి సిక్స్టీ కిలోమీటర్స్ అండి.
అరవై.
అవునండి.
ఓకే, టోటల్గా ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
నేను ఎకరానికి కాస్ట్ వచ్చి యాభై ఐదు లక్షలు చెప్తున్నాను సార్.
యాభై ఐదు.
అవునండి.
ఓకే, టోటల్ మొత్తం ఐదు ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం వచ్చేలోపు యాభై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు.
అవునండి.
నెగోషియబుల్లా కూర్చుంటే మాట్లాడదామంటారా?
నెగోషియబుల్ అండి, కూర్చుంటే మాట్లాడదాం సార్.
అదే నెగోషియబుల్, కూర్చుంటే ల్యాండ్ కొనే వ్యక్తి వచ్చి కూర్చుంటే మాట్లాడదాం.
మాట్లాడదాం.
Okay, thank you sir, thank you very much.
Okay sir.
Right.
మీరు ఈ వీడియో చూసినందుకు thank you sir. అలాగనే ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్, నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు, నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలి అని మీరు అనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ properties hundred percent hundred percent మీ ప్రాపర్టీస్ అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు, నేను చాలా బిజీగా ఉంటాను. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేస్తే నేను డైరెక్ట్గా మీకు ఈ ల్యాండ్ ఓనర్ నెంబర్ ఇస్తాను. డైరెక్ట్గా ఈ ల్యాండ్ ఓనర్ నెంబర్ ఇస్తాను, మీరు ల్యాండ్ వెళ్ళి చూడొచ్చు. లేదనుకుంటే నేనే వచ్చి మీకు ఈ ల్యాండ్ చూపిస్తాను. రేటు చెప్పింది ఈ ల్యాండ్ ఓనర్ చెప్పింది ల్యా ల్యాండ్ ఫైనల్ రేటు కాదు, కూర్చుంటే మాట్లాడదాం. మీకు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా ల్యాండ్ రేటు నేను మాట్లాడతాను, ఇది ఫైనల్ రేటు కాదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe.